హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మేము ఈరోజు సంక్రాంతికి ఊరైతే వెళ్తున్నామండి. మా జర్నీ ప్లానింగ్ని ఏ విధంగా వేసుకున్నానో ఈ వీడియోలో చూసేద్దాము. ఇక ఇదొచ్చేసి మార్నింగ్ అండి. ఉదయాన్నే పక్షుల కిలకిలతో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రతిసారి కూడా మార్నింగ్ కానీ సాయంత్రం కానీ పక్షులు భలే సందడి చేస్తాయండి. ఇక ఈ రోజైతే ముగ్గుతో వేయలేదండి, గుమ్మం దగ్గర చాక్ పీస్తోనే ముగ్గులు వేసుకున్నాను. ఎందుకంటే వచ్చేసరికి కూడా నీట్గా కనిపించాలి అనే ఉద్దేశంతో చాక్ పీస్తో ముగ్గులు వేసుకున్నాను. ఇక ఇల్లంతా కూడా నీట్గా తుడిచేసి మాప్ అయితే వేసేసుకున్నానండి. ఎందుకంటే మనం ఊరెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లంతా గత్తరగా ఉంటే అస్సలు మనసుకి ప్రశాంతత ఉండదు. పైగా ఊరెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత చాలా నీరసంగా ఉంటుంది. అందరికీ తెలిసిందే, పుట్టింటి దగ్గర మనం ఏ పని చేయకపోయినా సరే ప్రయాణాల వల్ల కొంచెం నీరసంగానే ఉంటుంది కదా. ఇక బయట అలానే వెనక వైపు ఇలా ముగ్గులైతే వేసేసుకున్నానండి చాక్ పీసులతోటి. ఇక మా వెనక వైపు చూస్తే మాత్రం ప్రకృతి పచ్చదనంతో భలే కనిపిస్తూ ఉంటుంది. పిట్టల సౌండ్లు, చిలకల సౌండ్లు, ఉడతలు కూడా భలే సౌండ్లు చేస్తూ ఉంటాయండి. భలే అనిపిస్తుంది చూడడానికి, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక ఊరెళ్ళే ముందు నేను చేసుకున్నటువంటి పనులండివి. రోజు కూడా రాగి బిందెలో వాటర్ అయితే తాగుతూ ఉంటాం కదండి. ఆ బిందెని శుభ్రంగా క్లీన్ చేసేసి అలానే ఫ్రిడ్జ్లో ఏమైనా పాడైపోయి ఉన్నాయా అవన్నీ చూసి ఒకసారి అన్నీ తీసేద్దాము అనే ఉద్దేశంతో ఫ్రిడ్జ్ కూడా తీసానండి. మ్యాక్సిమం ఫ్రిడ్జ్ అంతా ఖాళీ అయితే చేసేసాము. ఒక బ్రెడ్ ఉంది, అది ఎలాగే ఇప్పుడు జర్నీలోకి తీసుకువెళ్తాము. అలానే మొన్న నాన్న వచ్చినప్పుడు చింతపండు తీసుకొచ్చారండి. ప్రస్తుతానికి అదైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. మళ్ళీ ఊరు నుంచి వచ్చిన తర్వాత అప్పుడు ప్లాస్టిక్ డబ్బాలోకి అయితే మారుస్తాను. ప్రస్తుతానికి అలా కవర్లతోనే ఉంచేసానండి. ఒక దాంట్లో పెరుగు, ఒక దాంట్లో పాలు ఉన్నాయి. ఊరెళ్ళే ముందు ఫ్లాస్క్లో టీ పెట్టుకొని అలానే పెరుగేమొచ్చి బాటిల్ అయితే మజ్జిగ కింద కలిపేసుకుని పోసేస్తానండి. ఎందుకంటే కొంచెం ఎలా అయినా ఊరు ప్రయాణం అనేసరికి వేడి చేస్తుంది కదా. ఇక పైన ఉన్నటువంటి సూట్ కేసులు తీసి ఒకసారి తుడిచేసి శుభ్రంగా, అంటే పాత ఇంటి దగ్గర ఇంకో చెప్పాను చూడండి, సూట్ కేసులకు కూడా సిమెంట్ పట్టేసింది. వీటికి శుభ్రంగా తుడిచేసి బట్టలు అయితే సర్దేసుకుందాము అనే ఉద్దేశంతో పైనుంచి సూట్ కేసులు అయితే తీశాను. చిన్న సూట్ కేసులో మా పాప బట్టలు అయితే పెడుతున్నామండి. పెద్ద సూట్ కేసులో మా ఇద్దరి బట్టలు అయితే పెట్టుకున్నాము.
ఈ ఊరు వెళ్ళేటప్పుడు ప్రయాణం ఒక ఎత్తు అయితే ఈ సర్దుకోవడం ఒక ఎత్తు అండి. ఇప్పుడు కొంచెం పర్వాలేదండి. రెండు సూట్ కేసులు, ఒక సంచి, మూడు బ్యాగులతో మూడు లగేజ్ బ్యాగులతో అయితే బయలుదేరుతాము. అటునుంచి వచ్చేటప్పుడు మరి పండగ పిండి వంటలు ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి కొంచెము లగేజ్ అయితే ఎక్కువే ఉంటుందండి అటునుంచి వచ్చేటప్పుడు. ఇక బట్టలన్నీ ఒక చోట పెట్టిచ్చేస్తే మా వారైతే సర్దేస్తున్నారండి బట్టలు. మా బావకి లగేజ్ ఎక్కువగా ఉండడం అసలు ఇష్టం ఉండదండి. ఆడవాళ్ళకేమో లగేజ్ ఒక్క రోజుకి వెళ్ళినా రెండు రోజులకి వెళ్ళినా ఇంచుమించు ఒక సంచిడైనా సరే లగేజ్ కావాల్సుకుని వస్తుంది. కానీ ఆయన కార్ అయినా సరే లగేజ్ ఎక్కువ ఉండకూడదు అనుకుంటారు. నాకేమో లగేజ్ లేకపోతే ప్రతి దానికి కూడా ప్రతి చిన్నదానికి మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత తడుముకోవాల్సి వస్తుందని మనకి ఏమేమి కావాలో అన్నీ కూడా పెట్టచ్చు బ్యాగులు అని నేను అనుకుంటానండి. కానీ ఆయనకి రెండే రెండు బ్యాగులు అవ్వాలి అంటారు. అందుకే మీరే సర్దండి అని చెప్పేసి మాకు అవసరమైనటువంటి వస్తువులన్నీ కూడా దగ్గరలో పెట్టేశాము. ఇక ఈరోజు జర్నీకండి వంటలు కొంచెము బిర్యానీ కింద అంటే మసాలా తక్కువ వేసి బిర్యానీని, అలానే రొయ్యల మసాలా కర్రీ చేస్తున్నాను. అలానే గుడ్లు కూడా ఉడకబెట్టానండి. ఇవి టూ ఫ్యామిలీస్ కండి మాకు, అలానే విజయవాడలో హైదరాబాద్ నుంచి మా ఫ్రెండ్స్ వస్తున్నారండి వాళ్ళకిని. ఈ రోజైతే కరెంట్ కుక్కర్లోనే వండేశానండి. మామూలు దాంట్లో వండటానికి అంటే ఈరోజు జర్నీ కాబట్టి పని అవ్వదు కనుక కరెంట్ కుక్కర్లో త్వరగా అయిపోతుంది అనే ఉద్దేశంతో కరెంట్ కుక్కర్లో వండేశాను. ఇది లంచ్ మాత్రమేనండి. ఆల్రెడీ టిఫిన్లు అయితే కంప్లీట్ చేసేసాము. లంచ్ వరకు మాత్రమే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపేర్ చేసుకున్న దాన్ని రెండు బాక్సుల్లో సర్దేస్తున్నానండి. ఒక బాక్స్ మాకు, ఒక బాక్స్ ఏమో వాళ్ళకి, మా ఫ్రెండ్స్కి. ఇవి కొంచెం పెద్ద బాక్స్లేనండి. ఈ బాక్స్ నిండుగా కనుక ఫుడ్ మనం సర్వ్ చేయగలిగితే నలుగురు తినచ్చు. వాళ్ళైతే ప్రజెంట్ ముగ్గురేనండి. ఇక ఇంట్లో ఎనిమిది గుడ్లు ఉన్నాయి, సరేలే అని చెప్పేసి ఎనిమిది కూడా ఉడకబెట్టేశానండి. మళ్ళీ ఇంకో రెండు వచ్చే వరకు బాగోవు కదా, ఇంకా నాలుగు నాలుగైతే వేసేసానండి. చెరొక నాలుగు వేసేసాను. మేము ముగ్గురమే, వాళ్ళు ముగ్గురమే కాబట్టి. అలానే రొయ్యలు తీసుకొచ్చారన్నాను కదండి, రెండు వందల యాభై రూపాయలు పెట్టి రొయ్యలు అయితే తీసుకున్నాను ప్రొద్దుట. వాటినే మసాలా పెట్టి వండేశాను కర్రీ కింద. అదే మనం బయట రెస్టారెంట్లో ఆరుగురం కలిపి లంచ్ చేయాలనుకోండి, ఈ బిర్యానీ, ఈ రొయ్యలే, ఈ గుడ్డే ఇస్తాడు మనకి. తక్కువలో తక్కువ ఎంత చూసినా సరే మూడు వందల యాభై ఒక చిన్న గిన్నె ఇస్తాడండి. ఒక గిన్నె వచ్చి ఇద్దరికి సరిపోతుంది. బాగా తినే వాళ్ళకైతే ఒక్కరికే సరిపోతుందండి. నాకు వచ్చేసి దీని నిమిత్తం ఖర్చు ఏమయ్యిందండి, అన్నీ ఇంట్లోనే ఉన్నాయి. రొయ్యలు ఒక్కటి బయట నుంచి తెప్పించాను, రెండు వందల యాభై రూపాయలు అయ్యిందంతే. ఇక వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక పెరుగు కలపాల్సి ఉంది. పెరుగేమో వెళ్ళే ముందు కలుపుదాము అనే ఉద్దేశంతో ఇంకా కలపలేదు. మిగిలినవి అంటే ఇప్పుడు వంట చేసినటువంటి గిన్నెలు ఇవన్నీ ఉంటాయి కదండి, అవి అయితే క్లీన్ చేయాలి. ఇవేమో ఉల్లి చట్నీకి అని చెప్పేసి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి నిమ్మకాయలు, అలానే చక్రాల కింద కోసినటువంటి ఉల్లిపాయలు అండి ఇవి.
ఆల్మోస్ట్ అన్నీ ఇంట్లోనే ఉండే మూలన వీటికి పెద్దగా అయితే ఖర్చు అవ్వదండి. ఇదిగోండి, మొత్తం ఇల్లు అంతా కూడా క్లీన్ చేసి నీట్గా పెట్టుకున్నాను. ఎక్కడ ఉండే వస్తువులు అక్కడైతే సర్దేశానండి. అలానే మా పాప క్యారేజ్ కూడా ఒక పక్కకైతే పెట్టేశాను. ఊరు నుంచి వచ్చేంత వరకు క్యారేజ్ పని ఉండదు కదా. ఇవి స్నాక్స్, ఇది వాటరు, అలానే ఇవి ఉల్లిపాయ ముక్కలు అవి. ఇవేమో ప్రస్తుతానికి ఇప్పుడు వెళ్ళేటప్పటికి ఏమన్నా నీళ్ళు కావాల్సి తాగటానికి ఉంటాయి అని ఇందులో పంపానండి. ఇది మజ్జిగ అండి, పెరుగు బాటిల్ అయితే పోసుకోవాల్సి ఉంది. ఇక అంట్లు ఉన్నాయండి, ఇప్పుడు వండినటువంటి అంట్లు ఉన్నాయి, అవి కూడా తోమేసి బుట్టలో వేసేసుకుంటే మ్యాక్సిమం పని అంతా అయిపోయినట్టేనండి. ఇక బయలుదేరాల్సిందే. ఇక అంట్లు కూడా క్లీన్ చేసేసి ఇల్లంతా కూడా ఒకసారి నీట్గా పెట్టేసుకున్నానండి. వచ్చిన తర్వాత మన మైండ్ ఇబ్బంది పడకుండా ఉంటుందండి, మెయిన్ ఇల్లు నీట్గా ఉంటేనే. ఇక ఫ్లాస్క్లో టీ కూడా పెట్టేసి ఫ్లాస్క్లో అయితే పోసేసాను. ఇక ఇటు వచ్చి పెరుగు ఒక్కటే ఉందండి, అది బయలుదేరే ముందు కలిపి బాటిల్లో అయితే పోస్తాను. మేమైతే సండే నిన్నే బయలుదేరాము.